Hi friends, welcome back to my YouTube channel. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్ అందరూను? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి నేను ఇది వన్ రోల్ బాస్కెట్ అయితే అల్లుతున్నాను అనమాట. అంటే ఇది కొంచెం ఇప్పుడు రీసెంట్గా అయితే మనకు వైర్ అయితే ఎక్కువ రావట్లేదు కదా ప్యాకెట్లో, అంటే మనం తీసుకునే రోల్ వచ్చేసి కొంచెం తక్కువ వస్తుందన్నమాట. సో ఇంతకు ముందుకు నేను లాస్ట్ ఇయర్ వచ్చే ప్యాకేజ్ వేరు, ప్యాకెట్ వేరు, ఇప్పుడు వచ్చే ప్యాకెట్ వేరు అనమాట. ఇంతకు ముందుకు వచ్చే రోలు కొంచెం పెద్దగా వచ్చేది, ఇప్పుడు వచ్చే రోలు చిన్నగా వస్తుంది. సో మీకు చూపిద్దాము ఎంతవరకు అయితే బుట్ట వస్తుంది ఏంటి అనేసి అయితే చాలామంది అయితే మీరు చెప్పే మెజర్మెంట్స్ తోటి బుట్టలకైతే వైర్లు అయితే సరిపోవట్లేదు అనేసి అంటున్నారు. సో లాస్ట్ ఇయర్కి ఈ ఇయర్కి చాలా తేడా అయితే ఉంది ఫ్రెండ్స్. వైర్లు అయితే చాలా తక్కువ అయితే వస్తున్నాయి. లాస్ట్ ఇయర్ అయితే వన్ రోల్ బుట్ట బాగానే ఒక రకంగానే వస్తుండేది. సో ఈ బుట్ట అయితే ఎంతవరకు వస్తుందో మరి చూడాలి. మెజర్మెంట్ వచ్చేసి నేను ఒక్కొక్క వైర్ వచ్చేసి 1.5 మీటర్లు తీసుకున్నాను. అలాగే 19 వైర్లు మాత్రమే కట్ చేసుకున్నాను అనమాట. అడుగు వచ్చేసి 7 వరుసలు అయితే తీసుకున్నాను. సో మనకు బుట్ట మొత్తం మళ్ళేసరికి ఎంత వస్తుందో మరి చూడాలి. సో ఇంతకు ముందుకు వైర్లు వచ్చేసి మనకి హ్యాండ్స్కు అంతా ఇవి కూడా కొంచెం మిగిలిందనమాట. ఈ బుట్టకు సంబంధించిన వీడియో ఒక 2 డేస్లలో అయితే అప్లోడ్ చేస్తాను. హ్యాండ్స్ వేసి అలాగే బుట్ట స్టిచ్చింగ్ చేసేసి ఎడిటింగ్ చేసి మీకు అప్లోడ్ అయితే చేస్తాను అనమాట. ఒక 2 డేస్ కానీ 1 డేలోగా అప్లోడ్ అయితే చేస్తాను, టైం చూసుకొని. ఓకేనా ఫ్రెండ్స్, ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లో అడగండి. అలాగే నేను కామెంట్లకు సంబంధించి ఒక వీడియో అయితే చేస్తున్నాను అనమాట. సో వీక్లీ 1 టైం అయితే వీడియో అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకేనా? అంటే కామెంట్లకు సంబంధించి వీక్లీ ఒక వీడియో అయితే మీకు పోస్ట్ చేస్తాను. మీరు ఏమైనా క్వశ్చన్స్ అడిగారనుకోండి, వాటికి సంబంధించి వీడియో అయితే కనుక వాటిల్లో మీ పేరుతో మెన్షన్ చేస్తూ అలాగే ఆ క్వశ్చన్కి ఆన్సర్ అయితే చెప్పడం లేదా చూపించడం అనేది జరుగుతుంది వీడియోలో. ఓకేనా? ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి. నేను వీక్లీ 1 టైం అయితే కంపల్సరీగా అయితే చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్లు అడగండి. చాలామంది అయితే కొరియర్లో పంపిస్తారా వైర్ అనేసి అడుగుతున్నారు. సో ఇంతవరకు అయితే నేను ఎవరికైతే పంపించలేదు. చూద్దాం ఫ్యూచర్లో ఏమన్నా పంపించడానికి ఏమన్నా వీలు ఉంటుందేమో చూసి నేను మళ్ళీ సరిగానే ఒక వీడియో అయితే చేస్తాను. పంపించే వీలు ఉన్నట్లయితే ఒక వీడియో కానీ చేస్తాను ఫ్రెండ్స్. ఓకేనా? ఇంకొక చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మీరు కనుక నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కన గంట సింబల్ అనే ఆప్షన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేసి అలానే ఆప్షన్ మీద క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. నా ఛానల్లో టైలరింగ్ వీడియోస్ ఉంటాయి, అలాగే బుట్టల వీడియోస్ ఉంటాయి. అప్పుడప్పుడు ఇలా బ్లాగ్స్ కూడా మీకు ఎంటర్టైన్మెంట్గా చేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, నా లైఫ్ స్టైల్ అనేది మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. ఇక్కడ వచ్చేసి నైట్ ఫుడ్ షూట్ చేశాడనమాట. ఇక్కడ మేము తింటుంటే మా పెద్ద అబ్బాయి షూట్ చేశాడు. సో ఇది నేను తీయలేదనమాట, మా పెద్ద అబ్బాయి తీశాడు. ఇంకా ఎందుకులే ఇవి ఎందుకు వేస్ట్ చేయాలి, మళ్ళీ ఎందుకు డిలీట్ చేయాలి అనేసి కొంచెం అప్పుడప్పుడు తీసిన వీడియోస్ అయితే మీకు ఈ వీడియోలో యాడ్ చేశాను అనమాట. వీడియో నచ్చితే చూడండి, లేదంటే స్కిప్ చేసేసేయండి, ఓకేనా. ఇక్కడ వచ్చేసి చారన్నం అనమాట, పిల్లలకు తినిపిస్తూ ఉన్నాను, అలాగే నేను తింటున్నాను. ఇది వచ్చేసి మా ఈవినింగ్ 8 o'clock అనమాట. సో ఇక్కడ వచ్చేసి మా పెద్ద అబ్బాయి తిందురారా అంటే అప్పుడే తను హోంవర్క్ చేసుకొని అయిపోయింది, నేను మళ్ళీ తింటా అనేసి తింటం లేదు. ఇక్కడ వచ్చేసి నేను నైట్ పాల్స్ వేసేది ఉందనమాట. సో పాల్స్ వేసేసి ఇంకా ఈ ఏదో ఒక వర్క్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు వచ్చేసి నేను పాల్స్ అయితే వేస్తున్నాను, చెరువులు కుట్టేస్తున్నాను. సో ఇప్పుడు ఇది కూడా అప్పుడప్పుడు యాడ్ చేసినదనమాట. ఇది మేము ఇల్లు క్లీన్ చేసుకునేటప్పుడు తీసినటువంటి వీడియో అనమాట. ఇక్కడ మా అత్త వచ్చేసి పైన అటక మీద కూర్చొని మొత్తం తడిబట్ట తీసుకొని కొంచెం దుమ్ము ఉంటుంది కదా బూజు పట్టి, సో బూజు తుడిపేసిన తర్వాత కొంచెం తడిబట్టతోటి గోడ కూడా క్లీన్ చేస్తుంది అనమాట. సో ఇది మొత్తము మేము మాకు ఒక 11 మంత్స్ వరకు మేమైతే దేవునికి ఎటువంటి పూజలు అట్లా ఏం చేయలేదన్నమాట. మాకు అంటుంది అంటే మా మామ వాళ్ళ అన్న చనిపోయాడనమాట. సో అంటుండటం వల్ల మేము ఇల్లంతా పూజలు చేసుకోలేదన్నమాట. సో ఇప్పుడు వచ్చేసి మాకు అంటే అయితే పోతుంది. సో అందుకోసం మొత్తం ఇల్లంతా క్లీన్ చేసుకుంటున్నాము. అందుకే ఇలా గందరవిందరగా ఉంది ఇల్లు అనమాట. సో ఇదంతా తీసేసుకొని మేము అంతా క్లీన్ చేసేసుకొని మా అత్త ఇక్కడ బూజు కొడుతూ ఉంటే అలాగే నేను ఇక్కడ వచ్చేసి పైన ఉన్న అంట్లల్లా కడిగేస్తున్నాను అనమాట. ఇంకా చాలానే కడిగేసాను. మీకు నేను కడిగేటప్పుడు నాకు వీడియో అంటే అంత గుర్తు రాలేనమాట. సో మీతో షేర్ చేసుకుందాం అనేసి చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. ఇది వచ్చేసి ఆల్రెడీ నేను ఇంట్లో కూడా బార్లించాను. సో చూడండి, వల్ల ఇంకా నేను ఇంకా క్లీన్ చేసేది ఉంది ఈ గుళ్ళు మొత్తము. సో ప్రస్తుతానికి అయితే మొత్తం తీసేసిన తర్వాత ఈ విధంగా ఉన్నాయన్నమాట మొత్తము. సో ఇక్కడ ఇవల్ల క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఇది వచ్చేసి మొన్నటి వీడియో అనమాట. ఇది ఎప్పుడు నేను బ్లౌజెస్ కుట్టిన తర్వాత నాకు ఎప్పుడన్నా అలసట అట్లా అనిపిస్తే ఈ విధంగా సెల్లు తీసుకొని కొంచెం అట్లా ఏ ఒకటి ఎక్కువ నాటకాలు చూస్తాను అనమాట. నాటకాలు జబర్దస్త్ అవి చూసుకుంటూ కొంచెం అట్లా రిలాక్స్ అవుతాను. తర్వాత వచ్చేసి కొంచెం రిలాక్స్ అయిన తర్వాత మళ్ళీ మిషన్ ఏదా మామూలుగానే కుట్టేస్తూ ఉంటాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియోని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గుర్తుంది కదా, బుట్టలకు సంబంధించిన వీడియోస్కి క్వశ్చన్స్ అయితే అడగండి.